శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం అండి. వృశ్చిక రాశి జాతకులు ఇక జాగ్రత్తగా ఉండాలి. సమయం వచ్చేసింది మీకు. మీ ఎదుట ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతూ ఉన్నారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు వారు ఏం చేయబోతున్నారు? మీ ముందు అయితే వారు మోకరిల్లి చేతులు జోడించబోతూ ఉన్నారు. కాకపోతే ఈ వృశ్చిక రాశి జాతకులు మాత్రం ఖచ్చితంగా ఈ పని చేయాలి. ఇంతకు అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ ముందు అసలు ఎందుకు చేతులు జోడించబోతున్నారు? అసలు ఆ ఇద్దరు ఏం చేయడానికి సిద్ధమయ్యారు? ఈ విషయాలు అన్నీ కూడా వివరంగా తెలుసుకోవాలి అంటే మీరు చివరి వరకు మిస్ కాకుండా ఈ వీడియోని చూడాలి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా తెలుస్తుంది. అలాగే మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో విలువైంది కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశిలో పుట్టినవారు మార్చి పంతొమ్మిదవ తేదీ నుండి స్వీట్లు పంచిపెట్టే విధమైన శుభవార్తలైతే వినబోతూ ఉన్నారు. రాశిచక్రంలో ఈ వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రంలో నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు వృశ్చిక రాశిలోకి వస్తారు. వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. పన్నెండు రాశులు ఏవైతే ఉన్నాయో అందులో ఎంతో ఓర్పు, సహనం కలిగిన రాశి వాళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. ఎప్పుడైతే వీరు ఓర్పు, సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి ఒకేసారి కోపం ఒక ప్రళయంలా ఉంటుంది. వీరిపైన వీళ్లకు నమ్మకం అనేది వెయ్యి శాతం ఉంటుంది. వీరు పక్కన వాళ్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మరు. ఈ కారణంగా వీళ్లకు ఇబ్బందులు అనేవి రానే రావు అని చెప్పుకోవాలి. అలాగే మీరు సాధించాలి అని ఏదైతే అనుకుంటారో అది తప్పకుండా సాధించి తీరుతారు. అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఇప్పుడు వచ్చే మార్చి పంతొమ్మిదవ తేదీ తర్వాత మీరు కొన్ని శుభ పరిణామాలను ఎదుర్కోబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ చిన్న చిరునవ్వుతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొన్న వృశ్చిక రాశి వారు ఇక ఇప్పటి నుండి మీరు అనుకున్న విజయాలు సాధిస్తారు. మార్చి పంతొమ్మిదవ తేదీ నుండి జరగబోయేది వింటే ఖచ్చితంగా మీరు స్వీట్లను పంచిపెడతారు. అంతటి పెద్ద శుభవార్త మీరు వినబోతూ ఉన్నారు అని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇక అలాగే వృశ్చిక రాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా దైవారాధన చేస్తే దైవం యొక్క సహాయం మీకు తోడుగా ఉంటుంది.
అదే కాకుండా మీరు ఎప్పుడు చేసేది ఎవరిని నమ్మకపోవడం. అయితే ఇది అలాగే ఆచరించండి. పొరపాటున కూడా మీరు ఎవరిని నమ్మొద్దు. ఇలాగే మీరు ఉండండి. అప్పుడే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. వృశ్చిక రాశి వాళ్ళు తప్పకుండా మీరు ఈ రెండు పనులైతే చేయడం చాలా మంచిది. అది ఏంటంటే ప్రతిరోజు కూడా దైవారాధన చేయడం, అలాగే మీ చుట్టూ ఉండే ఎవరిని కూడా నమ్మకపోవడం, అది మీ కుటుంబంలోని వ్యక్తులు అయినా సరే. ఇలా ఎప్పుడైతే మీరు ఇతరులను నమ్మకుండా ఉంటారో అప్పుడే మీరు తప్పకుండా విజయాలను సాధిస్తారు. కాబట్టి మీరు అనుకున్న వాటిలో తప్పకుండా విజయాలు సాధించాలి అంటే తప్పకుండా దైవారాధన చేస్తూ మిమ్మల్ని మీరు నమ్ముతూ ఉండాలి. అప్పుడే ఊహించిన దానికంటే, అనుకున్న దానికంటే రెట్టింపు విధంగా మీరు లాభాలను, విజయాలను సాధిస్తారు. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు చేస్తున్న అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే సందేహంలో ఉండిపోవడం. అంటే మీలో మీరు డౌట్లో మునిగిపోవడం. అంటే మీరు దేవుడిపై భారం వేసినా కానీ మళ్ళీ డౌట్లో పడటం. ఇలా చేస్తే మీరు ఎన్నో రకాల సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇక నుండి మీరు దైవాన్ని నమ్మండి. ఇక నుండి మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అప్పుడే మీరు విజయాలు అనేవి సాధిస్తారు. అలాగే వృశ్చిక రాశి వ్యక్తులు మీకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వాళ్ళు బయట వాళ్లకు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాలను ముందుగానే ఇతరులకు చెప్పేయడం వలన ఆ పనులలో మీకు ఆటంకాలు అనేవి ఎదుర్కోవడం జరుగుతుంది. అందుకే ఆ పనిని మీరు అయ్యేంత వరకు ఎవ్వరికి చెప్పొద్దు. కాబట్టి మీరు చేయబోయే పనులు, ప్రయత్నాలు అనేవి వాళ్ళు అందరూ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే మీ నాశనమే వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి మీరు ఏం చేయబోతూ ఉన్నారు అనేది మాత్రం ఎవ్వరికి కూడా చెప్పకుండా ఉండండి. ఇది మీకు చాలా మంచిది. అంతేకాకుండా వృశ్చిక రాశి వాళ్లకు ఒకలాగా సాగుతూ వస్తుంది. కానీ ఇక ఈ మార్చ్ పంతొమ్మిదవ తేదీ నుండి మాత్రం మీ జాతకంతో పాటు మీ రూపురేఖలు కూడా పూర్తిగా మారిపోబోతూ ఉన్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి వచ్చే మార్చి పంతొమ్మిదవ తేదీ నుండి మంచి శుభవార్తలైతే మీరు వినబోతూ ఉన్నారు. అయితే ఇంతకు అది ఏంటంటే, ఇక నుంచి మీరు కొత్త ప్రణాళికలతో మీ పనుల్లో వేగవంత విజయం పొందుతారు. ఎన్నో రకాలుగా మీకు టైం అనేది ఇప్పుడు కలిసి వస్తుంది. మీరు చేయాలి అనుకునే ప్రయాణాలు కావచ్చు, పనులు కావచ్చు, ఇటువంటివి మీకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి అనడంలో డౌట్ లేనే లేదు. మీకు నూతన ప్రారంభాలు కలిసి వస్తాయి. కాబట్టి మీరు ఈ సమయంలో నూతన వస్తువులు కొనాలి అనుకున్నా ఈ సమయంలో నెరవేరుతాయి. అంతేకాకుండా వృశ్చిక రాశి వాళ్ళు నూతన పనులు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలలో మిమ్మల్ని చిందరవందర చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ముంచేయడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది.
కానీ ఏమాత్రం కూడా మీరు మీ పక్కన వాళ్ళ మాటలకు ఎక్కడా కూడా బెదరకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళడం ఉత్తమమైన పనిగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఎవ్వరికీ మీ పనులను చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకుని ఆ దైవాన్ని ఆరాధిస్తూ నమ్మకం పెట్టుకుని మీరు ముందుకు వెళతారో అప్పుడే విజయం అనేది మీకు మీ సొంతం అవ్వడం ఖాయం. అంటే కొత్తగా మీరు ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, లేదా కొత్తగా మీరు వ్యాపారం ఏదైనా మొదలు పెట్టడం కానీ ఎక్కువగా అది జరగబోతూ ఉంది. వీటి వల్ల మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధినైతే చూడబోతున్నారు. ఏ దిక్కు నుంచి అయినా సరే ఈ రాశి వాళ్ళు శుభవార్తలు వినబోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి చేతులను జోడించబోతూ ఉన్నారు. మీకు ఇక తిరుగు ఉండనే ఉండదు. మిమ్మల్ని ఇంతకుముందు ఎవరైతే అవహేళన చేశారో, మిమ్మల్ని తీవ్రమైన బాధకు గురి చేశారో, మీ చెడు కోరుకుంటూ నలుగురిలో ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ ముందు మోకరిల్లి చేతులు జోడించబోతున్నారు. ఇక్కడ మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ లైఫ్ నుంచి వాళ్ళను చాలా దూరంగా పెట్టేసేయండి. మిమ్మల్ని వాళ్ళు క్షమాపణలు ఎంత అడిగినా, వాళ్ళు ఎంత ఏడ్చినా మీ జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదు. అలాగే మీరు వాళ్ళకు ఎటువంటి హెల్ప్ అనేది చెయ్యొద్దు. మీరు వారికి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. వాళ్ళని మీ లైఫ్లోకి మళ్ళీ ఆహ్వానిస్తే మీరు సమస్యలను ఆహ్వానించుకున్నట్లు అవుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఇక నుంచి అయినా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇంతకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీరు వారి నుండి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేశారో ఎలా వాళ్ళను మీరు గుర్తుపట్టాలి? మీ జీవితంలో వచ్చే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీలలో జరగబోయే అద్భుతాలు ఏమిటి అనే అంశాలు ఇప్పుడు చాలా క్లియర్గా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. ఈ మార్చి పంతొమ్మిదవ తేదీ నుండి మీకు జరగబోయే మంచి ఎలా ఉంటుంది, మీరు ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఎవరు ఎలాంటి వారు అనేది ఇప్పుడు మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు అయితే అలాంటి పరిస్థితులను చూసి మిమ్మల్ని మీరు జాగ్రత్త పడాలి. మీకు ఉండే ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, మీతో ఈ పని అయ్యేది కాదు, మీరు వేస్ట్, ఏది మీరు చేసినా అది రాంగ్ అవుతుంది అని అన్నారో అట్లాంటి వాళ్ళు అందరూ కూడా మీ ముందు ఇక మీదట చేతులు జోడించి మోకరిల్లబోతున్నారు. ఇప్పటిదాకా మీ గురించి చెడుగా ఎవరైతే ప్రచారం చేశారో, సందర్భం లేకపోయినా రాకపోయినా మీ టాపిక్ తీసుకొచ్చి మిమ్మల్ని వేస్ట్ అని అందరితో చెడుగా చెప్పిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు మీకు సారీ చెప్తారు. మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, మీరు చాలా గ్రేట్, మిమ్మల్ని నేను తక్కువ అంచనా వేశాను అని అంటారు.
ఇక అటువంటి వాళ్ళ మీద రివెంజ్ తీసుకునే సమయం అనేది ఆసన్నం అయ్యింది. ఇక నుంచి ఈ వృశ్చిక రాశి జాతకం అనేది అద్భుతంగా మారబోతుంది. రాబోయే నలభై ఎనిమిది గంటలలో మంచి గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతోంది. చాలా ఏళ్ళుగా మీరు ఎదురు చూస్తున్న దానికి ఫలితం అనేది ఇప్పుడు తప్పకుండా వస్తుంది. ఇక నుండి మీకు ప్రతి ఒక్క దానిలో మీరైతే ముందు ఉంటారు. వృశ్చిక రాశి వాళ్ళు ఈ సమయంలో మీరు జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ మీరైతే పొందుకుంటారు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీకు ఉండే బద్ధకం అనేది ఇక వదిలేయాలి. మీకు ఉండే బద్ధకం వల్లనే ఎటువంటి పని అనేది జరగడం లేదు. గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ బద్ధకంతో ఏ పని చేసినా అది మాత్రం విజయవంతం కాదు. ఇప్పుడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు యాక్టివ్గా ఉంటూనే మీ పనులను చకచకా పూర్తి చేసుకోండి. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి కదా అని మీ పనులు అనేవి వాటంతట అవే చకచక అయిపోతాయి అని మర్చిపోండి. అది ఎన్నటికీ జరగదు. ఎంతైతే మీరు కష్టపడతారో అప్పుడే మీకు దేవుడు, గ్రహాలు వెంటనే ఫలితాన్ని ఇచ్చే విధంగా చేస్తారు. కాబట్టి మీకు ఉన్న బద్ధకం విడిచి మీకు ఉన్న పనులు చేస్తే మీకు మంచి జరుగుతుంది. తప్పకుండా విజయాలు మీరైతే సాధిస్తారు. ఇద్దరు వ్యక్తులు మీతో చాలా క్లోజ్గా ఉన్నారు. అయితే వాళ్ళు మీ స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు. వాళ్ళను మీరు బాగా నమ్మిన వాళ్ళే మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మీ నుంచి దూరం వెళ్ళిపోయారు. మీరు కష్టాల్లో ఉంటే వచ్చి మీకు హెల్ప్ కూడా చేయలేదు. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో ఒకసారి గమనించండి. అయితే ఇప్పుడు మీరు అన్ని రకాలుగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు తిరిగి వస్తున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం అనేది చూపించొద్దు. వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో మీరు జాలి పడవద్దు. వాళ్ళను మీరు మళ్ళీ చేరదీశారు అంటే మీ పతనాన్ని మీరు కోరుకున్న వాళ్ళవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండటం, మీ దగ్గర డబ్బులు లేనప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలిపోవడం. అయితే ఇటువంటి వాళ్ళు అందరూ ఇప్పుడు మీకు డేంజర్ మనుషులే. అయితే వాళ్ళు ఎవరో మీరు ఒకసారి గమనించుకోవాలి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ బంధువర్గంలో కానీ ఉన్నాడు. ఎప్పుడు కూడా వాళ్ళు మీతో మంచిగానే ఉంటూ మంచిగానే మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు తవ్వుతారు. మీకు మంచి చెప్తున్నట్టే మీకు మంచి చేస్తూనే మీ చెడుని కోరతాడు. ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి. ఎవరు మీ జీవితంలో ఇదివరకు మిమ్మల్ని కష్టాల్లో వదిలిపోయి ఇప్పుడు మీరు సెటిల్ అయినాక మీ దగ్గరకు వస్తారు.
వాళ్ళను మళ్ళీ మీ దగ్గరకు రానివ్వకండి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు మేము చెప్పిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మీరు దేవుడి పైన నమ్మకం పెట్టుకుని మీరు మీ పనులను మీరే చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో పక్కన వాళ్ళ మీద మీరైతే ఆధారపడద్దు. అప్పుడే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. వృశ్చిక రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం తద్వారా అనుకూలత పొందుతారు. ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించాలి. బుధవారం రోజున గణపతికి పూజ చేయండి, గరికను సమర్పించండి. శనివారం రోజున శని జపం చేయడం వలన శని దోషం తొలగిపోతుంది. నవగ్రహ దేవతలను శనివారం ప్రదక్షిణ చేసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. కాబట్టి లైక్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్.